ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు, ఎదకోసి ఎగబోసి ఎరుపెక్కిపోయింది. ఎగరని ఎగరని మన జెండా, ఎర్ర కాంతులు చెదిరిపోకుండా. విరియని విని వీధి మన జెండా, ఎర్ర మందారాల పూదండ. ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు, ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు.
తీయ అన్న నువ్వు అంతగానో.
నైజాము సైతాను మూకలను ఎదిరించి సంగమై సింగమై దూకింది. దోపిడీ దొరకడి బురుజులే వనకంగా బానిసల సాయుధుల చేసింది. విల్లంబులై వాడి బల్లంబులై ప్రజల ఉల్లంబులై వేడి ఊదరా బాంబులై ఒక్క పెట్టునలేసి ఉప్పెనై చెలరేగ కుచ్చు టోపీ కూల్చి మట్టిలో కలిపింది. తెలంగాణ గుండెరా మన జెండా, పీడితుల కండరా మన జెండా. తెలంగాణ గుండెరా మన జెండా, పీడితుల కండరా మన జెండా. ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు, ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు. నల్ల నీరేగల్ల నాగల్ల దున్నేటి రైతన్న కడగళ్ళు చూసింది. పండించువాడొకడు మింగేది వేరొకడు, ఈ రీతిపై కత్తి దూసింది. కూలన్నలు కూడులేనన్నలు పేద రైతన్నలు కలిసి కట్టుగా కదలగా భూమి పోరాటాల భుక్తి ఆరాటాల బాటలో నడిపింది, బాసటై నిలిచింది. మట్టి మనుషుల గాథ మన జెండా, మడమ తిప్పని యోధ మన జెండా. మట్టి మనుషుల గాథ మన జెండా, మడమ తిప్పని యోధ మన జెండా. ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు, ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు. ఎదగోసి ఎగబోసి ఎరుపెక్కిపోయింది, ఎగరని ఎగరని మన జెండా, ఎర్ర కాంతులు చెదిరిపోకుండా విరియని విని వీధి మన జెండా, ఎర్ర మందారాల పూదండ, ఎర్ర మందారాల పూదండ, ఎర్ర మందారాల పూదండ.